సువార్త స్వస్థత విడుదల తైలాభిషేక ప్రార్థన కూడిక, అసాధ్యాలను సాధ్యపరిచే రోజు.
సువార్త స్వస్థత విడుదల తైలాభిషేక ప్రార్థన కూడిక, అసాధ్యాలను సాధ్యపరిచి రండి.
రండి, నువ్వు హెచ్చించబడాలంటే, నీ కష్టాలు పోవాలంటే, నీ రోగం పోవాలంటే, గర్భఫలం కొరకు, అప్పుల సమస్యల కొరకు ప్రత్యేకంగా నేను మీ కొరకు తైలాభిషేక ప్రార్థన చేయబోతూ ఉన్నాను.
నువ్వు హెచ్చించబ నీ కష్టాలు, నీ రోగం పోవాలంటే, గర్భ అప్పుల సమ ప్రత్యేకంగా నేను మీ కొరకు తైలాభిషేక ప్రార్థన చేయబో ఈ నెల చివరి తేదీ సెప్టెంబర్ ముప్పయో తేదీ ఉదయం తొమ్మిదికు ప్రత్యేక మరి ప్రొద్దుటూరు జరగబో బీజీఆర్ కళ్యాణ మండపం, కొత్త బస్ స్టాండ్ ఈ ప్రత్యేకమైన కూడిక జరగబోతా ఉన్నది.
ఈ నెల చివరి తేదీ సెప్టెంబర్ ముప్పయో తేదీ సోమవారం ఉదయం తొమ్మిది గంటలకు ప్రత్యేక కార్యక్రమం మరి ప్రొద్దుటూరు పట్టణములో జరగబోతా ఉన్నది. స్థలం బీజీఆర్ కళ్యాణ మండపం, కొత్త బస్టాండ్ ఎదురుగా ఈ ప్రత్యేకమైన కూడిక జరగబోతా ఉన్నది. రండి, మీరందరూ కూడా పాల్గొనండి, కుటుంబ సమేతముగా రండి.
రండి, పాల్గొనండి, కుటుంబ సమేతం.
మరి నేను మీ అందరినీ కలవాలని ఆశపడుతూ ఉన్నాను.
మరి నేను మీ కలవాలని ఆశపడుతూ ఉన్నాను.
మీ అందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థనలు చేయాలని ఆశపడుతూ ఉన్నాను.
మీ అందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థనలు చేయాలని ఆశపడుతున్నాను.
ఎంతో భారమైనప్పటికీ, ప్రయాసమైనప్పటికీ కూడా, ఎంతో ఖర్చు అయినప్పటికీ కూడా మరి ప్రొద్దుటూరు పట్టణంలో మరి మూడు అంతస్తుల కళ్యాణ మండపాన్ని మనం తీసుకొని మరి ఈ నెలాఖరున ముప్పయో తేదీ బీజీఆర్ కళ్యాణ మండపంలో ఉదయం తొమ్మిది గంటల నుండి ప్రత్యేక ప్రార్థనలు, వాక్య సందేశము, స్వస్థత ప్రార్థనలు, తైలాభిషేక ప్రార్థన జరగబోతూ ఉన్నది.
ఎంతో భారమైనప్పటికీ, ప్రయాస ఎంతో ఖర్చు అయినప్పటికీ కూడా మరి ప్రొద్దుటూరు మూడు అంతస్తుల కళ్యాణ మండపాన్ని మనం మరి ఈ నెలాఖరున బీజీఆర్ కళ్యాణ ఉదయం తొమ్మిది గంటల నుండి ప్రత్యేక ప్రార్థనలు, వాక్య సందేశము, స్వస్థత తైలాభిషేక ప్రార్థన జరుగుతుంది.
మీరందరూ తప్పకుండా రావాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను.
మీరందరూ తప్పకుండా రావాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను.
దేవుని ప్రజలందరూ కూడా ఈ యొక్క గొప్ప అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి.
దేవుని ప్రజలందరూ కూడా ఈ యొక్క గొప్ప అవకాశాన్ని సద్వినియోగండి.
మీరు రండి, మీతో పాటు కనీసం ఒక కుటుంబాన్నైనా ప్రభు సన్నిధికి తీసుకొని రండి.
మీరు రండి, మీతో పాటు కనీసం ఒక కుటుంబాన్నైనా ప్రభు సన్నిధికి రండి.
బస్టాండ్ దిగగానే మీకు ఇక్కడ పక్కన చూపిస్తున్నాను చూడండి, కొత్త బస్టాండ్ దగ్గర దిగగానే ఎదురుగానే కళ్యాణ మండపం ఉంటుంది.
బస్టాండ్ దిగగానే మీకు ఇక్కడ పక్కన చూపిస్తున్నాను చూడండి, కొత్త బస్టాండ్ దగ్గర దిగగానే ఎదురుగానే కళ్యాణ మండపం ఉంటుంది.
చాలామంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మాకు అనుకూలంగా మీరు సభలు పెడితే మేము వస్తాము అంటున్నారు.
చాలా మంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మాకు అనుకూలంగా మీరు సభలు పెడితే మేము వస్తాము అంటున్నారు.
కాబట్టి మీ అందరినీ ఉద్దేశించి మీరందరూ క్షేమంగా మరి ఎక్కడి వారైనా సరే డైరెక్ట్గా ప్రొద్దుటూరు బస్సు ఎక్కి ఇక్కడికి మీరు దిగగానే ఎదురుగానే మీ కళ్యాణ మండపం కనపడుతుంది.
కాబట్టి మీ అందరినీ మీరందరూ క్షేమంగా ఎక్కడి వారైనా సరే డైరెక్ట్గా ప్రొద్దుటూరు ఇక్కడ మీరు దిగగానే ఎదురుగానే మీ కళ్యాణ మండపం కనపడుతుంది.
సోమవారం ఉదయం తొమ్మిది గంటలకు గుర్తుపెట్టుకోండి, సెప్టెంబర్ ముప్పయో తేదీ ఈ నెల చివరి తేదీన మరి కార్యక్రమం జరుగుతూ ఉంది.
సోమవారం ఉదయం తొమ్మిది గంటలకు గుర్తుపెట్టుకోండి, సెప్టెంబర్ ముప్పయో తేదీ ఈ నెల చివరి తేదీన మరి కార్యక్రమం జరుగుతూ ఉంది.
రండి, కడప పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు, కడప జిల్లా పరిసర గ్రామాల్లో ఉన్నటువంటి వారు, తిరుపతి జిల్లా, నెల్లూరు, అదే రీతిగా మరి జమ్మలమడుగు ప్రాంతాలు, ఇటు కమలాపురం, ఇటు ఇటు సైడ్ ఉన్నటువంటి వారందరూ కూడా బద్వేలు, కలసపాడు, దువ్వూరు మండలం, ఇటువంటి పరిసర గ్రామాలు, పరిసర మండలాలు ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రండి.
రండి, కడప పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు, కడప జిల్లా పరిసర గ్రామాల్లో ఉన్నటువంటి వారు, తిరుపతి జిల్లా, నెల్లూరు, జమ్మలమడుగు ప్రాంతాలు, ఇటు కమలాపురం ఇటు సైడ్ ఉన్నటువంటి వారందరూ కూడా కలసపాడు, దువ్వూరు మండలం, ఇటువంటి పరిసర గ్రామాలు, పరిసర మండలాలు ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రండి.
మీ అందరినీ కలిసి నేను మీకోసం ప్రార్థన చేయబోతూ ఉన్నాను.
మీ అందరినీ కలిసి నేను మీకోసం ప్రార్థన చే ప్రత్యేకమైనటువంటి ఈ ప్రార్థన కూడికల దేవుని గొప్ప శక్తిని మీరు పొందుకోబోతూ ఉన్నారు.
ప్రత్యేకమైనటువంటి ఈ ప్రార్థన కూడికల దేవుని గొప్ప శక్తిని మీరు పొందుకోబోతూ ఉన్నారు. కాబట్టి మీరందరూ రావాలని ప్రభు పేరిట ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను.
కాబట్టి మీరందరూ రావాలని ప్రభు పేరిట ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను.
వస్తారు కదా, రండి.
వస్తారు కదా, రండి, మనందరం కలిసి మన దేవాది దేవుణ్ణి స్తుతించుదాం.
మనందరం కలిసి మన దేవాది దేవుణ్ణి స్తుతించుదాం. ఆయన నామమును మనం కీర్తించి కొనియాడుదాం.
ఆయన నామమును మనం కీర్తించి కొనియాడదాం.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
ఆమేన్.